హాయ్ అండి, ఈ పొడి వేసుకొని borugulumixture తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 3 టేబుల్ స్పూన్ పల్లీలు, కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇదే ఆయిల్లో 100 గ్రాముల borugulu వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే. ఈ వేయించుకున్న borugulని పక్కకు తీసి పెట్టుకోవాలండి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 8 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కలర్ కోసం పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వేయించుకున్న borugulని కూడా వేసుకోవాలండి. అండ్ అలాగే వేయించుకున్న పల్లీలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ పుట్నాలు, కొంచెం కారం, కొంచెం పంచదార మిక్సీ పట్టుకొని 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఒక నిమిషం మిక్స్ చేసుకుంటే borugulumixture ready.